Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. కీర్తనల గ్రంథం 31వ అధ్యాయం 19వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవాది దేవుడు ఈ దినమున నీకు నాకు తెలియజేసే మంచి మాట, మన కొరకు దేవుడు మేలులను దాచియుంచాడు, ఎన్నో ఆశీర్వాదములను మన నిమిత్తమై సిద్ధపరిచాడు. దేవుని యొక్క శ్రేష్టమైన దీవెనలను ఈ దినమున నీకు నాకు అనుగ్రహించబోతున్నాడండి. మరి దేవుని మేలులు, ఆయన ఆశీర్వాదములు అందరూ పొందుకోలేరు, కొందరికి మాత్రమే. ఎవరికంటే ఎందరైతే దేవుని యందు భయం భక్తి కలిగి ఉంటారో, ఎందరైతే మనుషుల ఎదుట దేవునిని ఆశ్రయించుతారో, ఆయన నామాన్ని గనపరచుతారో వారి కొరకేనండి ఆ మేలులు, ఆ ఆశీర్వాదములు. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు పాపాన్ని, చెడుతనాన్ని విడిచిపెట్టి దేవునిని వెంబడించడం అనేది చాలా కొందరిలోనే చూస్తున్నాము. అలాగే మనుషుల ఎదుట దేవునిని ఆశ్రయించే వారు కూడా చాలా కొద్ది మంది మాత్రమే ఉంటున్నారు. ఈనాడు చాలా మంది మేము దేవునిని నమ్మినామంటే చూసేవారు ఏమనుకుంటారో, ప్రతిరోజు చర్చికి వెళ్తే నలుగురు మా గురించి ఏమనుకుంటారో అని చాలామంది రహస్య క్రైస్తవులుగా, సమాజంలో దేవుడు లేని వ్యక్తులుగా జీవిస్తున్నారు. లోకంలో జరిగే అనేకమైన కార్యక్రమాలలో పాలు పొందేవారిగా, అన్యులతో స్నేహం చేసేవారిగా ఉంటున్నారు. ఏదైనా కష్టం వచ్చిందంటే, దేవా నీవే నాకు దిక్కు, నీవే నాకు సహాయం చెయ్యాలి, నీవే నా కుటుంబంలో, నా బిడ్డల జీవితంలో, మా ఉద్యోగాలలో, మా వ్యాపారాల్లో, మా చేతి పనులలో మేలులు దయచెయ్యాలి, అత్యధికంగా మమ్మను ఆశీర్వదించాలని ప్రార్థిస్తూ ఉంటే ఆ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడా? ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి మనం గమనించే వారిమిగా ఉండాలి. వాక్యం సెలవిస్తుంది, ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా? అవునండి, ఈ లోకంలో మనం దరిద్రులంగా జీవించాలి, మనల్ని మనం తగ్గించుకోవాలి, దిక్కులేని వారిమిగా ఉండాలి. భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోవద్దు. పైనున్న వాటినే వెదకాలి. మన మనసు దేవుని కార్యాల మీదే నిలపాలండి. అప్పుడే దేవుడు వాగ్దానం చేసిన రాజ్యమునకు మనం వారసులంగా ఉంటాము. అలాగే ఈ లోకంలో జీవించడానికి కూడా దేవుడు మన కొరకు ఎన్నో మేలులను, ఆశీర్వాదములను సిద్ధపరుస్తున్నాడు. ప్రియ విశ్వాసి, దేవునిని ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. ప్రియులారా, మన దేవుడు ఎంతో దయగలవాడు, కృప చూపేవాడు. కృప అనగా మనం దేనికైతే అపాత్రులమో దానికి పాత్రులంగా ఉండడం కృపండి. ఏవైతే మనం పొందుకోలేమో వాటిని పొందుకోవడమే దేవుని కృప. ప్రియ సహోదరి సహోదరుడా, ఇట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. అందుకు మనమెంతో ధన్యులము కదా. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ కొరకు దాచి ఉంచిన మేలు, నీ కొరకు సిద్ధపరిచిన ఆశీర్వాదములను నీకనుగ్రహించాలని నీ యొద్దకు వస్తున్నాడు. కాబట్టి నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకో. దేవుని మేలులు పొందడానికి అర్హత కలిగి ఉండు. ఈనాడు నీ కుటుంబంలో ఎలాంటి మేలులు లేవేమో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో ఆశీర్వాదముల కొరకు ఎదురుచూస్తున్నావేమో. అనారోగ్యాన్ని బట్టి, నీ కుటుంబ సభ్యుల మరణాన్ని బట్టి నువ్వు ఆర్థికంగా నష్టపోయావా? సమస్తమును కోల్పోయిన స్థితిలో ఉండి దుఃఖిస్తున్నావా? నీ సంతాన విషయమై మేలు చేస్తాడండి ఆ దేవుడు. నీవు కోల్పోయిన సమస్తమును మరలా నీ కొరకు సిద్ధపరచుతాడు. నీకు అత్యధికమైన ఆశీర్వాదములను దయచేస్తాడు. అలాగే నీ ప్రయత్నాలలో, నీ పనులలో మేలులను అనుగ్రహిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు దేవుడు మనల్ని ఆశీర్వదించడం మొదలు పెడితే దానిని ఏ మానవుడు అడ్డుకోలేడు. ఆయన ఆశీర్వాదము నిత్యము నిలిచి ఉంటుందండి. యోబు తన జీవితంలో సమస్తము కోల్పోయాడు. ఏమీ లేనివాడయ్యాడు. అందరి చేత నిందింపబడ్డాడు, దూషించబడ్డాడు. అందరూ అతనిని అసహించుకున్నారండి. ఏ ఒక్కరూ లెక్క చెయ్యలేదు. యోబు హీనమైన స్థితికి గురైనాడు. తనకున్న సమస్తమును కోల్పోయినాడు. కాని యోబు నమ్మిన దేవుడు యోబును విడిచిపెట్టలేదు. మనుషులందరూ యోబును విడిచిపెట్టారు. వారికి ఇష్టమొచ్చిన మాటల చేత యోబును ఎంతో దుఃఖానికి గురిచేశారు. ఆఖరికి భార్య, స్నేహితులతో సహా. కాని దేవుడు మాత్రం యోబుకు రెండంతల దీవెనలను, మేలులను మరలా అనుగ్రహించాడు. కారణం, యోబు దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థంగా జీవించినాడు. తన కష్టంలో, శ్రమలో, బాధలో దేవునిని నిందించకుండా, ఆయనను ప్రశ్నించకుండా తన నోటితో దేవునిని స్తుతించినాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతటి విశ్వాసం నీలో నాలో ఉందా? ఉంటే తప్పకుండా మనల్ని కూడా దేవుడు అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. మనము కూడా దేవుని దృష్టికి భయం భక్తి కలిగి చెడుతనాన్ని విసర్జించి ఆయనకిష్టులంగా బ్రతికితే ఆ దేవుడు నీ నా జీవితంలో గొప్ప కార్యములను జరిగిస్తాడు. ఆయన మన కొరకు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదండి.
ఆయన మన కొరకు సిద్ధపరిచిన ఆశీర్వాదములు ఇంకా గొప్పవి. కాబట్టి ఆ మేలులు ఆశీర్వాదములు మనం పొందుకోవాలంటే దేవుని ఎదుట భయం భక్తి కలిగిన వారిమై ఆయనకిష్టులంగా జీవించాలి. తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, ఈ దినము నుండి మేము కూడా మీ యందు భయం భక్తి కలిగి మీకు నచ్చినట్లుగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి దేవా. లోకంలో నరుల ఎదుట మనుషుల మధ్యలో మిమ్మను ఆశ్రయించే వారిమిగా, మిమ్మను స్తుతించే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మా కష్టాల వైపు, సమస్యల వైపు, శ్రమల వైపు మేము చూడకుండా ఎల్లప్పుడూ మా నోటి ద్వారా మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా, లోకంలో పాపంలో పడిపోకుండా, కష్టాలను బట్టి కృంగిపోకుండా మీరే మాకు తోడుగా ఉండి సహాయం చేయండి. మా విశ్వాసాన్ని బలపరచండి, ఆత్మీయంగా వృద్ధి చెందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవుడవు తండ్రి, కృపగల దేవుడవు తండ్రి, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. మీరు మా కొరకు దాచి ఉంచిన మేలులను బట్టి మీకు స్తోత్రాలు. మా కొరకై సిద్ధపరిచిన ఆశీర్వాదములను బట్టి మీకు వందనాలు. అయ్యా, మీ దృష్టికి మేము నమ్మకస్తులంగా ఉండి మీ యొద్ద నుండి వచ్చే మేలులను, మీరు సిద్ధపరిచే ఆశీర్వాదములను మేము పొందుకొనుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టుని క్రియను లయపరచండి దేవా, అపవాది కార్యములను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డల పట్ల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించండి దేవా. బిడ్డలు మీరు ఆశీర్వదించండి దేవా. అత్యధికంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, కృప చూపించండి. వారు చేస్తున్న ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారు ఈ దినమున ఎక్కడికి వెళ్తున్నా వారి ప్రయాణంలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి రక్షించండి దేవా, అపవాది నుండి దూరపరచండి దేవా. నీ బిడ్డలందరినీ మీ కనుపాప వలె కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ప్రియులు ఎంతో ఆశ కలిగి ఎదురు చూస్తుండగా అట్టి వారి ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు లేక బాధపడుచున్న వారి బాధను కూడా మీరు తీర్చండి దేవా. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల్ని కూడా ఈ దినమున మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డల చదువుకు తగినట్లుగా చక్కటి జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. బిడ్డల ఎడల మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాలు చేసుకుంటున్న వారి ఉద్యోగాలను మీరు దీవించండి. ఇతర వ్యాపారాలు చేసుకుంటూ బ్రతుకుతున్న వారి వ్యాపారాలను మీరు దీవించండి. వారి చేతి కష్టాన్ని ఫలింపచేయండి. వ్యవసాయాలు చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎలాంటి నష్టాల పాలవ్వకుండా బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించండి. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేసే ప్రతి పనిలో అభివృద్ధిని, ఆశీర్వాదమును క్రమక్రమంగా అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈ సమయాన వివాహ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ విషయమే ప్రార్థిస్తున్నాం దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయత్నాన్ని సఫలపరచండి. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున సహాయం చేయండి. ప్రతి కొరతను కూడా మీరు దూరపరచండి దేవా. వివాహాలు జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి మీ యందు భయం భక్తి కలిగి జీవించుటకు సహాయం చేయండి. కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి. ఈనాడు విడిపోయిన కుటుంబాలను మీరు కలపండి దేవా. విడిపోయిన బంధువులను, విడిపోయిన రక్త సంబంధికులను, విడిపోయిన భార్యాభర్తలను, బిడ్డలను మీరు కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంతానం లేక బాధపడుతున్న ప్రతి భార్యను, భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సుఖప్రసవం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి. గర్భిణీ స్త్రీలను మీరు దీవించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, బిడ్డలు ఈనాడు ఎంతో భయపడుతుండగా వారిలో ఉండే భయాన్ని తొలగించండి. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. సేఫ్ అండ్ నార్మల్ డెలివరీ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాలను, శత్రు భయాలను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మందిర నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క నిర్మాణం అంతట్లో తోడుగా ఉండి సహాయం చేయండి. పని వారికి కావలసిన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మిషనరీస్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు ఆత్మీయ ఎదుగుదల లేక, ఆత్మీయ బలం లేక నీరసించిపోతున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. శారీరక క్రియలను విడిచి ఆత్మానుసారంగా జీవించుటకు మీరే సహాయం చేయండి దేవా. అయ్యా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ రకరకాలుగా నష్టాల పాలవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అద్దె ఇంట్లో ఉంటూ అద్దె కట్టుకోలేక బాధపడుచున్న వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. గృహ నిర్మాణాలు స్టార్ట్ చేయాలని చేతిలో డబ్బులు లేక లోన్స్ అప్లై చేసి ఎదురు చూస్తుండగా సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, వ్యాపారాలు చెయ్యాలని, వాహనాలు కొనాలని, అప్పులు తీర్చాలని, లోన్స్ ఈఎంఐలు చెల్లించాలని బిడ్డలు ఆర్థికంగా బాధపడుచుండగా అలాంటి వారి అక్కరలను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఆర్థికపరమైన సహాయాన్ని బిడ్డలకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అనారోగ్య సమస్యలను బట్టి బాధించబడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలలో ఉండే రోగాలను, వ్యాధులను సంపూర్ణంగా దూరపరచండి దేవా. ప్రతి బిడ్డను మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉండే బాధను తొలగించండి దేవా. కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డలు చదువుకుంటుండగా మంచి జ్ఞానాన్ని వారికి దయచేయండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు ముట్టి బాగు చేయండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తులను జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. తల్లిని తండ్రిని గౌరవించే బిడ్డలుగా సిద్ధపరచండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, భార్యాభర్తల మధ్య గొడవలు, విభేదాలు, మనస్పర్ధలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి. ఈనాడు దేవా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య, అక్కర, కొరత ఏమిటో సమస్తం మీకు తెలుసు కాబట్టి బిడ్డలకు మీ గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రభువా. బిడ్డలు మీరు రెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఉద్యోగాలు కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబులను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, రకరకాల సమస్యలను బట్టి, శ్రమలను బట్టి, శోధనలను బట్టి, కీడులను బట్టి బాధించబడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కృంగిపోయిన స్థితిలో, పడిపోయిన స్థితిలో ఆదరణ లేక, ఓదార్పు లేక కన్నీరు కారుస్తుండగా బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, బిడ్డల ఎడల మీరే ఈ దినమున గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.